అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 3 సరెండర్ లీవ్లు, 3 డిఏ బకాయిలు, PRC IR 30% ఒక్క ఉద్యోగికి రావాల్సినటువంటి మొత్తం అమౌంట్ లిస్టుకు సంబంధించి ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా బకాయిలన్నీ జమ అవ్వాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్ ఉద్యోగులకు అందని 3 సరెండర్ లీవ్ బకాయిలు. 12వ PRC ఊసేలేదు, IR ఊసేలేదు. ప్రభుత్వం ఏర్పాటయ్యాక 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. త్వరలోనే పెద్ద ఎత్తున ఆందోళన అని చెప్పేసి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికుల ఆర్థిక ప్రయోజనాలు చెల్లించడంలో కూటమి ప్రభుత్వం చొరవ చూపడం లేదు. ఇక రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులకు ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ అందక ఇబ్బందులు పడుతున్నారు. పెండింగ్లో ఉన్నటువంటి 3 డిఏ బకాయిల్లో ఒక్కటి కూడా చెల్లించకపోవడం ఎంతవరకు సమంజసం? ఉద్యోగులకు వెంటనే మధ్యంతర భృతిని ఇవ్వాలి. పెండింగ్లో ఉన్నటువంటి ఆర్థిక ప్రయోజనాలను రాబట్టుకునేందుకు ఉపాధ్యాయ సంఘాలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయని చెప్పేసి హృదయరాజు డిమాండ్ చేయడం జరిగింది. ఇక్కడ ప్రభుత్వ తీరు పట్ల ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి అయితే వ్యక్తమవుతుంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తమకు ఏదో జరగబోతుందని భావించిన 10 నెలల్లోనే అనుకున్న స్థాయిలో ప్రయోజనం లేకపోవడంతో గుర్రుమంటున్నారు. ఇక ఉద్యోగులు, పెన్షనర్లకు 1వ తేదీన వేతనాలు, పెన్షన్ ఇవ్వడం మినహా ఆర్థిక ప్రయోజనాలకు మోక్షం లభించిన పరిస్థితి ఉంది. ఇక రాష్ట్రంలో ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మికులు, పెన్షనర్లకు చెల్లించాల్సిన బకాయిలు దాదాపుగా 30,000 కోట్లు ఉండగా 2 నెలల క్రితం రాష్ట్రం మొత్తానికి 1,300 కోట్లు, ఇటీవల 6,200 కోట్లు మాత్రమే విడుదల చేసింది. అంటే 6,200 కోట్లలో 2,300 కోట్లు అయితే సిపిఎస్ ఉద్యోగులకు మ్యాచింగ్ గ్రాంట్కే సరిపోవడం గమనార్హం. సో ఇక్కడ ఉమ్మడి జిల్లా విషయానికి వస్తే 2,000 కోట్ల బకాయిలు పేరుకుపోయాయి. ఇందులో 300 కోట్లను మాత్రమే ప్రభుత్వం ఇప్పటివరకు చెల్లించాల్సి అయితే ఉంది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు ఏమైనా